ఇక ఎంగిలిపూల బతుకమ్మ పండుగ వేళ ములుగు జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. వాజేడ్లోని కొంగాల జలపాతంలో ఓ యువకుడు గల్లంతయ్యాడు. 8 మంది స్నేహితులతో కలిసి ఉప్పలకు చెందిన మహాశ్విన్ జలపాతం వద్దకు వచ్చాడు. అయితే సెల్ఫీ తీసుకుంటుండగా ప్రమాదవశాత్తు మహాశ్విన్ జలపాతంలో పడి గల్లంతయ్యాడు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రెస్క్యూ టీం యువకుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఎంగిలిపూల బతుకమ్మ వేళ విషాదం చోటు చేసుకుంది. మొత్తానికి ఉప్పలకు చెందినటువంటి ఒక యువకుడు అయితే మాత్రం గల్లంతైనట్టు జలపాతంలో కొట్టుకుపోయినట్లు తెలుస్తుంది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
రవి, ములుగు జిల్లా వాజేడు మండలంలోని కొంగాల జలపాతంలో యువకుడు గల్లంతయ్యారు. గల్లంతైనటువంటి యువకుడు హైదరాబాద్ ఉప్పల్ చెందినటువంటి మహర్షిన్ గా పోలీసులు గుర్తించారు. అనుమతి లేకుండా ఉదయాన్నే ఈ కొంగాల జలపాతం వద్దకు 8 మంది స్నేహితులు వెళ్ళినటువంటి పరిస్థితి కనబడుతుంది. అటవీశాఖ అధికారులు గత కొద్ది రోజులుగా కొంగాల జలపాతంకు అనుమతి లేదంటూ పర్యాటకులను అనుమతించేటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే అనుమతి లేకున్నప్పటికీ కూడా ఉదయమే 8 మంది స్నేహితులు కలిసి అక్కడికి ఆ జలపాతం దగ్గరికి వెళ్లారు. సెల్ఫీ తీసుకున్నటువంటి క్రమంలో జారి పడి మహాశివ యువకుడు అక్కడ గల్లంతినటువంటి పరిస్థితి కనబడుతుంది. కాసేపటి క్రితం వరకు పోలీసులు రెస్క్యూ టీం అంతా కూడా గాలింపు చర్యలు చేపట్టి కొద్దిసేపటి క్రితమే ఆ మహాశ్విన్ యువకుడి మృతదేహాన్ని పోలీసులు బయటికి తీసినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ఎంగిలిపూల బతుకమ్మ పండుగ వేళ ములుగు జిల్లాలో విషాద సంఘటన చోటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మహాశ్విన్ కుటుంబ సభ్యులకు కొద్దిసేపటి క్రితమే పోలీసులు సమాచారం అందించారు. మహాశ్విన్ మిగతా 7 స్నేహితులతో కలిసి ఈ రోజు కొంగాల జలపాతంకు ములుగు జిల్లా ఉన్నటువంటి ఆ పర్యాటక ప్రాంతాలకు వచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకని అనుమతి లేకున్నప్పటికీ కూడా అనుమతి లేని ప్రాంతాలకు ఈ స్నేహితులు ఎలా వెళ్లారు, ఎవరెవరు వెళ్లారు, ఎవరి ప్రోద్బలంతో వెళ్లారంటే కూడా పోలీసులు పూర్తిగా వివరాలు సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే వర్షాలు కురిసినటువంటి ప్రాంతాలు కావచ్చు, ఎగువన కురిసినటువంటి వర్షాల నేపథ్యంలో ఈ కుంటలు, చెరువులు, జలపాతాలన్నీ కూడా జలకలను సంతరించిన నేపథ్యంలో ఎవరు కూడా వెళ్ళొద్దు, అనుమతి లేని ప్రాంతాలకు వెళ్ళొద్దంటే ఇప్పటికే అటవీశాఖ అధికారులు సూచిక బోర్డులు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ అనుమతి లేకున్నా కూడా కొంగాల జలపాతం దగ్గరికి వెళ్లి ఒక యువకుడు ఎంగిలిపూల బతుకమ్మ పండుగ వేళ ప్రాణం కోల్పోయినటువంటి విషాద వార్త అయితే ములుగు జిల్లాలో చాలా చర్చనీయాంశ పరిస్థితి కనబడతా ఉంది. Ravi.
Right, thank you Tirupati.